కోర్టు పెట్టినవి కానీ ఇవన్నీ కొంత ఈ వృధ అది వాగ్వివాదాలు పెరిగి అసహన రాజకీయాల కంటే కూడా విషయ ప్రధానమైన అంశాల వైపు మరలిస్తే మనం చాలా సంతోషించవచ్చు. ఇవన్నీ ఆ దిశలో ఉండడం మనం కోరుకోవాలి.
రైట్ సార్, ఇంకోటి ఫైనల్గా కూటమి ఉమ్మడి మేనిఫెస్టోని can we expect? ఇంకా మూడు వారాలు కరెక్ట్గా మనకుంది.
అంటే పురంధేశ్వరి is on record అండి. మొదట మేము ఉమ్మడిగా అనుకున్నాము, కానీ మా మోదీ గారు మా జాతీయ ప్రణాళిక విడుదల చేశారు కాబట్టి ఆ అవసరం లేదేమో అని ఇప్పుడు భావిస్తున్నామని ఆమె చెప్పేశారు. ఇంకా పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీ వాళ్ళు రాజమండ్రి సెంట్రల్ జైలు అప్పటి నుంచి వాళ్ళు వస్తుంది వస్తుంది అంటున్నారు, కానీ అదేమీ రావడం లేదు. కాబట్టి ఒక ప్రకటన లాంటిది రావచ్చు, మేనిఫెస్టోకు ఒక ప్రకటనకు బ్రోచర్కు అనేక రూపాల్లో చేస్తుంటారు కదా, కాబట్టి అటువంటిది ఏదైనా రావచ్చు.
అవును,
కానీ బీజేపీ తొందరపడి ఎటువంటి కమిట్మెంట్స్ ఏపీకి ఇస్తుందని నేను భావించడం లేదు. వాళ్ళు ఆ విషయం ఆమె పురంధేశ్వరి ఇప్పటికే అందుకే అందుకే
ఇప్పటికే గుర్రు మీద ఉన్నారు సార్ వాళ్ళు, వాళ్ళ హెడ్ క్వార్టర్స్. ఎందుకంటే ఆ ఇద్దరు క్యాండిడేట్స్ విషయంలో సిద్ధార్థ సిద్ధార్థ సింగ్ దగ్గర నుంచి తీసుకొచ్చిన రిపోర్టు అరుణ్ సింగ్ గారు జేపీ నడ్డా గారికి ఇస్తే, నేను ఇది ఫార్వర్డ్ చేయను అమిత్ షా గారికి, ఏంటి తేపకి క్యాండిడేట్స్ని మార్చడం ఏంటని.
okay oh okay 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 yeah
అక్కడ Thamballapalle ఒకటిని మన అనపర్తి episode, ఇది మనం మన పార్టీ చరిత్రలో ఇది లేదు, ఈ లాస్ట్ మినిట్ చేంజెస్ అనేవి that is not our culture అని చెప్పి కొద్దిగా has chided Arun Singh అని తెలిసింది.
Anaparthi yeah yeah బట్ ఇప్పటికీ జరుగుతుంది, ఇంకా తర్జన భర్జనలు ముగియలేదు, ఇప్పటికి కూడా జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
ముఖ్యంగా గోదావరి జిల్లాలు వీటన్నిటిలో కూడా పురంధేశ్వరి గెలవడానికి వీలుగా అక్కడ కొంతమంది బలహీనమైన అభ్యర్థులు ఉన్నారు, కొంత స్తోమత కలిగిన అభ్యర్థులను పెడితే మంచిదని ఒక రాజమండ్రి వరకు టీడీపీ బీజేపీ సమానమైన ఆసక్తి చూపిస్తున్నారు, మిగతా చోట్లకు ఇక్కడికి కొంచెం తేడా ఉంది.
అవును
సో సీట్ల మీద రూట్ల మీద కూడా, అంటే I mean మా వాగ్దానాల మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి బీజేపీ ఏమీ ఇవ్వకపోవచ్చు. బీజేపీ మీద విమర్శలు బహుశా వైసీపీ కూడా రెండు రోజుల్లో మేము మేనిఫెస్టో ఇస్తామని ఈరోజే వైవి సుబ్బారెడ్డి చెప్తూ ఉన్నారు.
చెప్తున్నారు.
మరి నిజంగా వస్తే మరి వాళ్ళు ఏం అడుగుతారు? వాళ్ళు తెచ్చింది తేలేంది పక్కన పెడదాం, వాళ్ళు ఏం అడుగుతారు అసలు? నిన్న సిహెచ్ నరసింహరావు స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల నాయకుడు అక్కడ విశాఖ మీకు తెలుసు కదా, ఆయన ఒక ప్రకటన చేశాడు.
సిపిఎం తెలుసు.
ఉక్కు ఫ్యాక్టరీకి సరఫరా రాకుండా కృత్రిమ పద్ధతుల్లో అడ్డుకుంటే ముఖ్యమంత్రి ఎందుకు జోక్యం చేసుకోలేదు, దాన్ని కాపాడాలని ఇంత ఉద్యమం జరుగుతుంటే అని. మరి ఇలాంటి అంశాల మీద అలాగే రాజధాని మీద ఏం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం? వాళ్ళు మాట్లాడిందే చెప్పేస్తారా? అమరావతి భవిష్యత్తు గురించి ఏం చెప్తారు?
అదే ఎన్నికలు అయిపోగానే ముఖ్యమంత్రి వైజాగ్లో కూర్చుంటానని చెప్తారా?
మా అదే చెప్పేశాడు కదా, నేను ప్రమాణ స్వీకారం అక్కడే చేస్తానన్నాడు, రిషికొండలో కార్యాలయం కూడా కట్టించుకున్నారు.
ఎందుకంటే ఆల్రెడీ చెప్తారు, ప్రమాణ స్వీకారం అక్కడ చేస్తానన్నారు కదా.
కాబట్టి ఖచ్చితంగా అది అక్కడి నుంచే ఆయన ఫంక్షనింగ్ చేయాలని ఉత్సాహంగా ఉన్నాడు. రెండోది ఒక థీరీ కూడా తీసుకొచ్చారు కదా వాళ్ళు, రాజధాని పెట్టడం రాజధాని కట్టడం.
అనువైన చోట రాజధాని పెట్టడం తెలివైన పని, కానీ మొత్తం ఒక రాజధాని కట్టడం అనేది అనవసరంగా తలకు మించిన భారం, అవాస్తవికంగా ఎంచుకున్నారు అని.
మనం
సో వైసీపీ వాళ్ళ లెక్కలో కనుక వాళ్ళు వస్తే వాళ్ళు తప్పకుండా విశాఖపట్నానికి షిఫ్ట్ అవుతారు, ఎఫెక్టివ్గా షిఫ్ట్ చేస్తారు. ఒకవేళ సాంకేతికంగా ఇక్కడే ఉంచినా కానీ ఎఫెక్టివ్గా అయితే షిఫ్ట్ చేస్తారు.
yes yes
And I will tell you, C M Ramesh Anakapalli నుంచి చేసినా, ఇంకొక ఆయన అక్కడ జీవీఎల్ అక్కడ ఉన్నా, మొత్తం రూలింగ్ క్లాస్లో దృష్టి అంతా ఫైనాన్షియల్ హబ్గా ఉన్న విశాఖపట్నం మీద focus అయి ఉంది.
yes very true sir, very true.
So రేపు లాంఛనంగా అమరావతి రాజధానిగా ఉన్నప్పటికీ కూడా మీరు గుర్తు చేసుకోండి, చంద్రబాబు నాయుడు కూడా హ్యాపీ సండేస్ అని, బీచ్ ఫెస్టివల్స్ అని వారంలో రెండు వారాల్లో ఒకసారి ఆయన విశాఖపట్నానికే వెళ్తుండేవాళ్ళు.
అవును, నేను అక్కడ
Vizag incidentally is one of the fast growing happening city in the only that thing అనమాట అది.
most happening city and మిగిలినవన్నీ మెట్రోస్ అయితే అది cosmopolitan city sir.
yeah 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 Gurajada Apparao ఒక మాట అన్నాడు, అదే మద్రాసు నగరం కొంచెం యువతలకున్నా వైజాగ్ నగరం కొంచెం ఇటుగా ఉన్నా కానీ తెలుగు వాళ్ళ చరిత్ర వేరుగా ఉండేది అని ఆయన ఒక మాట అంటాడు అనమాట. సో వైజాగ్ జగ్రాఫికల్ పొలిటికల్లో ఇప్పటికి ఇప్పుడు కలుస్తుంది, ఇది రాష్ట్రం విడిపోయిన తర్వాత, అంతకుముందు లేదు. But it will plays it will play very unique role in coming days, who whatever maybe the formal capital of Andhra Pradesh. ఇప్పుడు మీరు రాజమండ్రి అయినప్పటికీ మీ కాకినాడకు, రాజమండ్రికి, విజయవాడకు, బందర్కు చాలా చోట్ల మీరు అలాంటి తేడాలు చూస్తారు.
చాలా చోట్ల ఎందుకంటే పేరుకి రాజధాని బందరు, కానీ హ్యాపెనింగ్ విజయవాడ.
పేరుకు ఏదో ఉంటుంది, అంత హ్యాపెనింగ్ విజయవాడ రాష్ట్రానికే అది హ్యాపెనింగ్ రాజమండ్రి అట్లా ఉంటుంది అనమాట.
పేరుకు రాజధాని కాకినాడ, హ్యాపెనింగ్ రాజమండ్రి.
బట్ కాకినాడ కనీసం బిజినెస్ కొన్ని కాస్ట్ అది ఉంది. బట్ కాకినాడలో నేను ఒకసారి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ బీచ్ ఉందని కూడా పెద్దగా స్పృహలో లేదు, చిన్న స్లీపీ సిటీ.
It's a sleepy city sir అది.
కొన్ని పెద్ద పెద్ద మొదట్లోనే పెట్టిన ఇండస్ట్రియల్ దానికి వచ్చిన ఎస్ఆర్ఎంటీలు ఇట్లాంటివి మినహాయిస్తే తర్వాత జరగలేదు.
అలాంటివి మినహాయించి కరెక్టే.
సో నేపథ్యాలు కూడా ఉంటాయి నగరాలకు. That way Rayalaseema mineral ఇది ఎక్కువగా ఉండేటటువంటిది వాస్తవానికి.
రిచ్ మినరల్స్ ఉంటాయి.
రాజశేఖర రెడ్డిది ఆయన రాజకీయమే ఏపీ కార్బైడ్స్ మూతపడడం నుంచి మొదలైంది కదా ఉదాహరణకు. So these things are there. కనీసం ఎన్నికల తర్వాత అయినా ఆంధ్రప్రదేశ్ను కొంత పారిశ్రామికంగా ఉత్పత్తి పరంగా అభివృద్ధి చేయడానికి ఏం జరుగుతుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సో ఇది ఎప్పటికీ కొలిక్కి రావచ్చు అంటారు సార్ ఆ రెండు మూడు సీట్లు? ఇంకా రఘురామకృష్ణరాజు గారిది అదే మనకి ఋతురాగాల సీరియల్ లాగా అది నడుస్తూనే ఉంది.
<laughs> రఘురాగాలు పెద్ద సీరియస్గా తీసుకోనక్కర్లేదండి, అది జరిగినప్పుడు జరుగుతుంది అంతే, జరుగుతుంది అది.
తెలుగుదేశం ఏమన్నా ఆయన అకామిడేట్ చేసే అవకాశం ఉందా?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు కీలకమైన అంశంగా పెట్టుకున్నాడు కాబట్టి ప్రిస్టేజ్ క్వశ్చన్ అన్నట్టుగా. రెండోది రఘు ఈయన రాజుగారికి కూడా ఏం ప్రిస్టేజ్ ఏం తక్కువ కాదు కదా, వాటి ఆయన ఆయన స్టైల్లో ఆయనకు.
కాబట్టి దాన్ని కొలిక్కి తేకపోతే అంటే ఏమవుతుందంటే ఇన్ని మాట్లాడిన ఆయనకే మీరు అన్యాయం చేశారు, మాకేం న్యాయం చేసేస్తారు అనే ఒక ప్రశ్న
ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, బాలకోటే లాంటి ఉద్యమకారులు ఓపెన్గానే మాట్లాడుతున్నారు ఈ విషయం.
మాట్లాడుతున్నారు.
ఆయనకే
నేను ఆ పేర్లు ఎందుకు తీయడం లేదంటే మళ్ళీ అవి ఆ చిచ్చుబుడ్లు ఎప్పుడు వచ్చి ఎటు పడతాయి ఎవరికి తెలియదు కాబట్టి I don't want to do that.
అవును అవును తెలియదు తెలియదు వాళ్ళు ఓపెన్గానే కొన్ని ఉద్యమ నేతలు ఓపెన్గానే మాట్లాడుతున్నారు.
నేను ఎదుర్కో ఎదుర్కోలేక కాదు, కానీ అది అది అనవసరమని. కానీ నిజంగా అలాంటి ప్రశ్నలు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. Yeah,
Right sir, thank you thank you Telakapalli Ravi గారు.
thank you అండి.
సో చూసాం కదా, అంటే దేశంలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. చాలా రాష్ట్రాల్లో మోర్ దెన్ ట్వంటీ స్టేట్స్, అయితే రెండు మూడు రాష్ట్రాల్లో హింస, బీజేపీ టీఎంసీ మధ్య, అలాగే టీఎంసీ మార్క్సిస్టుల మధ్య వెస్ట్ బెంగాల్లో, ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది. మణిపూర్లో కూడా టెన్షన్ ఉంది, రెండు చోట్ల, ఇంపాల్లో ఉంది, ఇన్నర్ మణిపూర్ సిటీలో కూడా ఉంది. ఇక రాష్ట్రాల వ్యవహారాల్లోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో కోర్టు, కడప కోర్టు చాలా స్ట్రింజెంట్ డైరెక్షన్స్ ఇచ్చింది. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, at least till the election process is over అనే పద్ధతిలో. ఇది మీడియాకు కూడా వర్తిస్తుంది, మీడియా అనే పేరు ప్రస్తావన చేయకపోయినా మీడియాకు కూడా వర్తిస్తుందిగా మనం భావించాల్సి ఉంటుంది. కిరణ్ కుమార్ రెడ్డి గారి కామెంట్స్ సెన్సేషనల్ కామెంట్స్, ఎందుకంటే to draw the attention of the masses, నేను ఫ్రైలోనే ఉన్నాను, బీజేపీ అభ్యర్థిగా రాజంపేట నుంచి లోక్సభకి పోటీ చేస్తున్నాను అని చెప్పుకోవటానికి అన్నట్టే ఉంది. ఇంకా అలాగే ముఖ్యమంత్రి గారి మీద దాడి కేసులో కీలకమైన నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం, అతనికి బోండా ఉమామహేశ్వరరావు గారికి మధ్య ఉన్న రిలేషన్ ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా ఉన్న ఆధారాలను సేకరించడం, ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ జరిగాయి. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన అంశాలు. Thank you very much sir Telakapalli గారు.